No, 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 no.
Hi, hello, నమస్తే. తెలుసుగా మళ్ళీ వచ్చిన నేను మీ వరుణ్. అయితే ఈ రెండు మన డాగ్స్ ఉన్నాయి కదా, ప్రత్యేకంగా పరిటాల నుంచి మిల్క్ తెప్పించాం. అటు నుంచి ఒక వ్యక్తి వస్తుంటే తెచ్చాడు. అవి అయితేనే వీటికి బాగా మంచిగా బలం, చాలా జోష్గా తింటున్నాయి. ఇంకోసారి మీకు చెప్పే విషయం ఏంటంటే, బంజయ్ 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 అంటే పోయి మంచినీళ్ళు తాగుతున్నావా? మా మేనగోడలతో పడేటట్టు లేదు గురువుగారు. ఫుల్ జోషులు లాగిచ్చేస్తున్నాయి డాగ్స్ మట్టికి. ఎటువంటి స్లో చేయకుండా చాలా ఫాస్ట్గా. మధ్యలో క్లిప్ దాటడానికి పోయింది గురుగారు. వీరిద్దరిలో ఎవరు విన్ అవుతారనేది మన సిఎస్కే ఆర్సీబీ పోటాపోటీగా ఎలా ఆడారో అదే పోటీగా ఇవి కూడా మంచి జోస్తో తింటున్నాయి. Like, share, subscribe. మన ఛానల్ను లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వరుణ్ వాసిరెడ్డి యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబర్ పెరగాలని ఆశిస్తూ మన ఛానల్ సామాన్యుని పల్లెటూరు ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మా మేనగోళ్ళు హాసిని పిలిచే ప్రయత్నం చేస్తాను.
నీరు నావదంట నావతోడు రేవుదంట పంచుకుంటే. గో.
ఈరోజు హాసిని వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు, నిద్రే నిద్ర నిద్రలో ఉంది. ఓకే, ఇవైతే వీటి కంప్లీట్ చేసినాయి, ఈ టాస్క్ ఇవి కంప్లీట్ చేసినాయి. ముందుగా బ్లాక్ చిన్నది కంప్లీట్ చేసింది, నెక్స్ట్ పెద్దది కంప్లీట్ చేస్తుంది. ఓకే అండి, మళ్ళీ మరిన్ని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఛానల్లో సాంగ్స్ పెడదామంటే వాయిస్ ఇవ్వటం బహు కష్టంగా ఉంది. సాంగ్స్ పెడదామంటే కాపీ రైట్స్ పడుతున్నాయి. ఏం చేయాలా, ఎంత చెప్పాలనేది అర్థమయ్యే పరిస్థితి లేదు. What timing గురువు గారు. డాగ్స్ చూడండి ఎంత టైమింగ్ కరెక్ట్గా, ఎంత నిబద్ధతగా జంప్ చేస్తున్నాయి అనేది. బాబోయ్, ఇది సామాన్యమైన విషయం కాదండి. క్రికెట్లో కామెంటరీ కంటిన్యూషన్గా అన్ని గంటలు చెప్తారు. ఇది సుమారుగా మూడు నిమిషాల వీడియో చెప్పేటానికి ఏం చెప్పాలా ఏం చెప్పాలా అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉండింది. మా హాసిని కొంత చెప్తుందేమో వాయిస్ అని చూస్తే, బ్యా అసలు ఈరోజు చెప్పే ప్రసక్తే లేదని చెప్తుంది నాతోని. ఎలాగోలాగ నేనే ముగించే ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఈ ఎండాకాలంలో వాటర్ ఎక్కువగా తాగుదాం. ప్రశాంత ఖాళీ టైం ఖాళీ టైం ఉంటే గడుపుదాం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
Like, share, subscribe. Childrens take care. Bye.